భారత స్వాతంత్ర పోరాటంలో ఆదర్శప్రాయమైన నాయకుడిగా నిలిచిన ఓ పుస్తక దుకాణ యజమాని గురించి ఈ నాలుగు మాటలు. పద్దెనిమిది వందల యాభై ఏడు నాటి భారతీయ సిపాయిల తిరుగుబాటుతో తలెత్తిన పరిణామాలతో అనేక మంది నాయకులు చరిత్ర పుటలకెక్కారు. వారిలో ఒకరు పీర్ అలీ ఖాన్. ఆయన కథ నేటికి మనకు స్ఫూర్తినిస్తుంది. పద్దెనిమిది వందల యాభై ఏడు జూలైలో పీర్ అలీ ఖాన్ ధైర్య సాహసాలతో పాట్నాలో తిరుగుబాటుకు నాయకత్వం వహించారు. ఆ ఏడాది జూలై మూడున పీర్ అలీ ఖాన్ నేతృత్వంలోని విప్లవకారులు తమ దాడిని ప్రారంభించారు. భారత స్వాతంత్ర పోరాట చరిత్రలో పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ ఏడాది బహుశా మొదటిసారిగా బ్రిటిష్ వలసవాదులకు వ్యతిరేకంగా దేశంలోని వివిధ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున తిరుగుబాటు మొదలయ్యింది. పీర్ అలీ ఖాన్ పద్దెనిమిది వందల పన్నెండులో ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లోని అజంగఢ్లో ఉన్న మొహమ్మద్పూర్లో జన్మించారు. ఆయన తన ఏడో ఏటా పాట్నాకు పారిపోయారు. ఆయనకు అక్కడ ఓ జమీందారు ఆశ్రయమిచ్చాడు. ఆయనను తన సొంత కొడుకులా పెంచి చదివించాడు. తర్వాత ఖాన్ అక్కడే తన సొంత పుస్తక దుకాణాన్ని ప్రారంభించారు. ఇది పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయి తిరుగుబాటు సమయంలో ఆందోళనకారులకు సమావేశ స్థలంగా మారింది. పద్దెనిమిది వందల యాభై ఐదు నుండి పద్దెనిమిది వందల యాభై ఏడు మధ్య పాట్నా డివిజన్ కమిషనర్గా ఉన్న విలియం టేలర్ తిరుగుబాటు సమయంలో తిరుగుబాటుదారులకు సహాయం చేయటానికే ఖాన్ పాట్నాలో పుస్తక దుకాణాన్ని తెరిచారని అనుమానించారు. పద్దెనిమిది వందల యాభై ఏడు జూలైలో పీర్ అలీ ఖాన్ ధైర్యంగా పాట్నాలో తిరుగుబాటుకు నాయకత్వం వహించారు. ఆందోళనకు సంబంధించిన కర్రపత్రాలను పంపిణీ చేశారు. అలాగే ఆయన ఇతర కార్యకర్తలకు రహస్య సందేశాలను పంపేవారు. బ్రిటిష్ అధికారానికి వ్యతిరేకంగా నిరసనలను ఎలా నిర్వహించాలనే దానిపై విప్లవకారుల మధ్య రహస్య సంభాషణలు ఎంతో గుట్టుగా సాగేవి. అయితే ఎట్లాగో ఓ రెండు లేఖలు పోలీసుల కంటపడ్డాయి. ఆ లేఖలతో పోలీసులు తిరుగుబాటులో ఖాన్ పాత్రను ధృవీకరించారు. పద్దెనిమిది వందల యాభై ఏడు జూలై మూడున పీర్ అలీ ఖాన్ నేతృత్వంలోని విప్లవకారులు తమ దాడికి నడుం బిగించారు. వారు మొదటగా ఓ అనమతస్తుడిని ఇంటిని లక్ష్యంగా చేసుకున్నారు. ఒక ఏజెంట్ సహాయకుడిని చంపారు. ఈ సంఘటన తర్వాత పోలీసులు పీర్ అలీ ఖాన్ ఇతర విప్లవకారులను అరెస్ట్ చేశారు. తిరుగుబాటు గురించి ఆయన పోలీసులకు సమాచారం చెప్పక తప్పలేదు. దీంతో ఆయనకు క్షమాభిక్ష ప్రసాదించారు. కానీ ఆయన గట్టిగా నిలబడ్డాడు. బ్రిటిష్ అధికారం తనలాంటి వారిని ప్రతిరోజు ఉరితీయగలదని, అయితే వేలాది మంది అతని స్థానంలో పుట్టుకొస్తుంటారని, వలసవాదులు తమ లక్ష్యాన్ని ఎప్పటికీ అణిచివేయలేరని పీర్ అలీ ఖాన్ చెప్పారు. దీంతో ఆగ్రహించిన ఆంగ్లేయ ప్రభుత్వం పద్దెనిమిది వందల యాభై ఏడు జూలై ఏడో తేదీన పీర్ అలీ ఖాన్తో పాటు మరికొందరు విప్లవకారులను పాట్నా కమిషనర్ విలియం టేలర్ సమక్షంలో బహిరంగంగా ఉరితీశారు. దేశం కోసం ప్రాణాలు అర్పించుకున్న వారిలో పీర్ అలీ ఖాన్, గుసితా ఖలీఫా, గులాం అబ్బాస్, నందోలాల్ అలియాస్ సిపాహి, అష్రా అలీ ఖాన్ తదితరులు ఉన్నారు. ఇలా ఉండగా పాట్నా విమానాశ్రయం పక్కనే ఉన్న ఒక రహదారికి పీర్ అలీ ఖాన్ పేరు పెట్టారు. అలాగే పాట్నాలోని గాంధీ మైదాన్ సమీపంలోని జిల్లా మెజిస్ట్రేట్ నివాసం ఎదురుగా ఉన్న పిల్లల పార్కుకు బీహార్ రాష్ట్ర ప్రభుత్వం ఆయన పేరు పెట్టింది.